Hello everyone, welcome to my channel. ఇది వచ్చేసి Diwali వీడియో. యాక్చువల్గా ఈ వీడియో అయితే లేట్ అయిపోయింది, అసలు కుదరలేదనమాట ఎడిటింగ్ చేయడానికి. సో ఇంకా ఆ రోజైతే షూట్ అయితే చేసుకున్నాను, ఇంకా వదిలేద్దామని అనుకున్నా, బట్ చాలా కష్టపడి అయితే షూట్ చేసినాను. అందుకే మళ్ళీ ఇంకా నాకైతే డిలీట్ చేయాలనిపించలేదు, అందుకే నేను ఇంకా అప్లోడ్ చేద్దామని అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా నేను ఆ రోజు ఏమేమి వర్క్ చేసుకున్నాను ఏంటి ఈ వీడియోలో అయితే చూస్తారు మీరు. ఇంకా ఫస్ట్ అయితే నేను మార్నింగే లేచేసి ఇంట్లో పనులన్నీ చేసుకొని ఇంకా ఫ్రెషప్ అయిపోయి ఇంకా ఫ్రెషప్ అయితే అయిపోయాను అనమాట. దాని తర్వాత ఇంకా స్టవ్ అయితే పూజ చేసుకొని ఇంకా నేను పాలైతే పెట్టాను. ఇది నేను అన్నీ చేసుకునేసరికి మా పాప లేచింది. ఇంకా తన కోసం పాలు తాగిపిద్దామని చెప్పేసి నేను పాలైతే పెట్టి ఆమెకి చల్లగా చేసి పాలైతే తాగిపించాను అనమాట. ఇంకా తనైతే ఫుడ్ అయితే చేస్తాను తన కోసం, తను ఎవ్రీడే, బట్ ఫుడ్ అయితే అసలు సరిగా తినట్లేదు. ఇంకా కొద్దిగా పాలు ఇంకా ఫుడ్ కూడా చేసి పెడతాను. ఇంకా ఆ రోజు ఫుల్ వర్క్ ఉంటుంది అనేసి ఎవ్రీడే అయితే తిరిగి తిరిగి అటు ఇటు చేసి తినిపిస్తా, స్టిల్ ఆమె తినదు. ఇంకా ఆ రోజైతే ఇంకా పాలు తాగిపించి వదిలేసినాను. ఫుడ్ తినిపిస్తున్నా బట్ ఆమె తినట్లేదు. ఇంకా నాకు వేరే పనులు చాలా ఉన్నాయని చెప్పేసి ఆ రోజుకైతే పాలే తాగిపించాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా చక్కగా కడపలకు పసుపు రాసి ముగ్గు వేసుకొని ఇంకా చక్కగా బొట్లు పెట్టుకొని ముగ్గు అయితే వేస్తున్నాను అనమాట. ఇంకా ఇక్కడైతే యాక్చువల్గా మేము ఉండేది అపార్ట్మెంట్. వాళ్ళు ఆల్రెడీ ముందే మార్నింగే క్లీన్ చేసి వెళ్తారు. ఇంకా మేమేం చేస్తామంటే కడపలకు పసుపు రాసుకొని ముగ్గులు పెట్టుకొని ఇంకా బయట ముగ్గేసి పెట్టేస్తాము. దాని తర్వాత నేను ఇంకా గుమ్మానికి మామిడి కొమ్మలు పువ్వులు పెట్టేసి ఇంకా ఇంట్లో మార్నింగ్ పూజ చేసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ అయితే దేవుడి రూమ్ మొత్తం క్లీన్ చేసినాను. క్లీన్ చేసుకొని నా దగ్గర ఉన్నది ఓన్లీ ఒకటే ఫోటో. మేము ఈ ఇంట్లోకి వచ్చినప్పుడు ఒకటే ఫోటో తీసుకొని వచ్చామన్నమాట. ఇంకా అదే ఫోటో ఉంది. ఈరోజు లక్ష్మీదేవికి పూజ చేస్తాం కాబట్టి ఆ ఫోటో అయితే లేదు. ఇంకా మేము వెళ్ళి తీసుకొని రావాలనుకుంటున్నాము. ఇంకా ప్రస్తుతానికైతే నా దగ్గర ఉన్న ఒక ఫోటోకి మాత్రమే ఎవ్రీడే పూజ చేస్తాను. ఇంకా రోజు పూజ అయితే ఇలాగే ఉంటుంది నాది. ఇంకా ఈరోజు అయితే పండగ కాబట్టి మొత్తం క్లీన్ చేసినాను. ఇంకా ఎవ్రీడే జస్ట్ ఆ దీపాలు అన్నీ క్లీన్ చేసుకొని పూజ అయితే చేసుకుంటాను. ఇంకా ఇక్కడైతే పువ్వులు పెట్టేసి చక్కగా ఇవన్నీ ఇక్కడ కిందే మాకు అపార్ట్మెంట్లోనే దొరుకుతాయి. ప్రస్తుతానికి డైలీ ఫ్లవర్స్ కోసం అయితే నేనైతే ఏం కొనుక్కురాను, ఇక్కడ నుంచి తెంపుకొని తీసుకుంటామన్నమాట. ఇంకా పూజ కంప్లీట్ అయిన తర్వాత మేమైతే బయటికి వెళ్ళి దివాళీకి సంబంధించిన అన్ని ఐటమ్స్ అయితే తీసుకొని వచ్చినాము. మాకైతే ఇక్కడ ఒక మోసం అయితే జరిగింది. అక్కడ యాక్చువల్గా ఈ దీపాలు ఉన్నాయి కదా, అసలు అవి అయితే కాలబెట్టలేదు. ఓన్లీ జస్ట్ అది రెడీ చేసి వాటికి కలర్ వేసినట్టున్నారు. ఇంకా మనం తీసుకొచ్చి ఫస్ట్ వాటర్లో అయితే నానబెడతాం కదా, అలానే నేను కూడా పెట్టినాను అనమాట. మొత్తం 2 దీపాలు అయితే మొత్తం కరిగిపోయినాయి, మొత్తం వాటర్లోనే కరిగిపోయినాయి అనమాట. ఇంకేం చేసేలేక ఇంకా అవి తీసేసి ఇంకా వేరే దీపాలకు క్యాండిల్ దీపాలు పెట్టేసి అవి అయితే పెట్టినాం. ఇంకా బయట మొత్తం ఇంకా బయట అయితే దీపాలు పెట్టేసుకొని ఒక చిన్న ముగ్గులో ఫ్లవర్స్ వేసి చేసినాను. ఆ తర్వాత ఇంకా ఇంట్లో పూజ కోసం ఫస్ట్ అయితే టేబుల్ పెట్టుకున్నాను. ఆ తర్వాత దానిపైన ఒక క్లాత్ వేసుకొని ఈ తమలపాకులు అయితే మాకు చాలా దొరికేస్తాయి అన్నమాట. అపార్ట్మెంట్లో అయితే పెద్ద పెద్ద ట్రీస్ ఉన్నాయి, అవి పెద్ద పెద్ద చెట్లే ఉన్నాయన్నమాట. సో అవే మొత్తం కింద పరుచుకొని పెట్టుకున్నాను. ఆ తర్వాత ఒక ఫ్లవర్స్ వేసుకొని దానిపైన లక్ష్మీదేవి ఫోటో పెట్టాను. దాని తర్వాత ఇవి చూసినారు కదా, వీటిని మేమైతే దొంతులు అంటాము. అవైతే తీసుకొచ్చుకొని అందులో పేలాలు అయితే వేస్తాము. యాక్చువల్గా పేలాలంటే మురుమురాలండి, ఇక్కడ తెలంగాణలో వాటిని పేలాలు అంటాం మేము. ఇప్పుడు దివాళీ టైంలో అయితే కొంచెం డిఫరెంట్ పేలాలు అయితే దొరుకుతాయి, అవి వేస్తారనమాట. అవి వేసేసి దానికి కొంచెం బొట్టు పెట్టేసి ఇంకా కంకణం కట్టి పెడతాము. ఇంకా నేనైతే ఇంకా లక్ష్మీదేవి ఫోటో అయితే కొనుక్కొని వచ్చినాను. మా దగ్గర ఒకటే ఫోటో ఉండే అని చెప్పినా కదా, ఇదైతే మళ్ళీ మేము బయటికి వెళ్ళినప్పుడు అయితే తీసుకొని వచ్చిండే. దాని తర్వాత ఆ ఫోటోని అయితే మంచిగా తుడిచేసి బొట్టు పెట్టి పూలదండ వేసేసి ఇంకా అన్నిటికీ అక్కడ ఏమేమి కావాలి అవన్నిటికీ బొట్లు అయితే పెట్టినాను. ఆ తర్వాత కలశం రెడీ చేసుకున్నాను అనమాట. ఇంకా కలశంకి కూడా బొట్టు పెట్టి ఇంకా దీపంకి కూడా బొట్టు పెట్టి వత్తులు వేసి ఇంకా ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఇలా అన్నిటికీ బొట్లు పెట్టుకొని అయితే పూజ అయితే స్టార్ట్ చేసినాను అనమాట. ఇక్కడైతే నేను వినాయకుడిని, పసుపు వినాయకుడిని చేస్తున్నాను. ఫస్ట్ మనకు మెయిన్ అదే కదా, ఏ పూజలో అయినా మనం వినాయకుడిని ఫస్ట్ పూజిస్తాం. అందుకే నేను కూడా ఫస్ట్ అన్నీ రెడీ చేసుకొని పసుపు వినాయకుడిని అయితే చేసినాను. చేసి అయితే పెట్టినా అనమాట. ఆ తర్వాత ఇది వస్త్రం, పసుపు మనం దూదితో చేస్తాం కదా, ఏదైతే రెడీమేడ్ బయట దొరికేస్తున్నాయి ఇప్పుడు, కానీ నేనైతే ఎప్పుడు అయినా నా హ్యాండ్తోనే చేస్తాను అనమాట. ఇంట్లో ఉన్న దూదితో నేనైతే వస్త్రం చేసి వేస్తాను ఎవ్రీ టైం దేవుడి ఫోటోలకి. ఇంకా లక్ష్మీదేవి పూజలు అంటే కంపల్సరీ మనం ఏదో ఒక మనీ ఏదో ఒకటి పెడతాం కదా, అలా నేను కూడా పెట్టాను అనమాట. ఇది వచ్చేసి లాఫింగ్ బుద్ధ అనమాట, కుబేర స్వామిది. మేము ఏం చేసినామంటే ఒక గ్లాస్లో మనీ వేసి దానిపైన ఒక క్యాప్ పెట్టేసి లాఫింగ్ బుద్ధని, అదే కుబేర స్వామిని దానికి అతికిచ్చామన్నమాట. అదైతే ఎప్పుడు మా హస్బెండ్ వర్క్ స్టేషన్లో పెట్టుకుంటాడు. మాకైతే అది పెట్టుకున్నాకైతే చాలా మంచిగా అనిపించింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఏదైనా గ్లాస్ ఐటెంలో ఫుల్గా కాయిన్స్ అయితే నింపేయాలి. నింపేసిన తర్వాత దానికి ఒక క్యాప్ పెట్టేసేయాలి. పెట్టేసిన తర్వాత పైన గమ్ముతో, గమ్ అయితే అతుక్కోదు, ఫెవిస్టిక్ తోటి పెట్టేసి లాఫింగ్ బుద్ధాన్ని అయితే పెట్టేయాలన్నమాట. అది ఎప్పుడు మన వర్క్ చేసే ప్లేస్లో పెట్టుకోవచ్చు. మేము కూడా అలాగే పెట్టుకుంటాం. అది పెట్టుకున్న తర్వాత అయితే చాలా మంచిగా అనిపించింది మాకు. ఇంకా నేనైతే ఇక్కడ అన్నీ రెడీ చేసుకున్నాను. అన్నీ రెడీ చేసుకున్న తర్వాత కొంచెం అన్నీ గజిబిజి ఉన్నాయి అని చెప్పేసి కింద అన్నీ క్లీన్ చేసుకున్నాను. అన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత మొత్తం ఒక క్లాత్ అయితే తుడుచుకున్నాను అనమాట. ఇప్పుడు ఇంకా ఇక్కడ పూజ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా నేను ఫస్ట్ అయితే ఒక పీట మీద అయితే ముగ్గు అయితే వేసుకున్నాను. అక్కడ అదే పీట మీద కలశం కూడా పెట్టేసుకున్నాం అనమాట. దాని తర్వాత ఇంకా నేనైతే దీపారాధన చేసేసినాను. చేసేసిన తర్వాత ఇంకా మా వాళ్ళైతే వెయిట్ చేస్తున్నారనమాట, ఎప్పుడెప్పుడు క్రాకర్స్ కాలుద్దామని చెప్పేసి. ఇంకా నేనైతే త్వర త్వరగా హారతి కూడా ఇచ్చేసినాను. ఇంకా మా పాప ఇంకా మా హస్బెండ్ అయితే ముందే కూర్చొని చక్కగా చూస్తున్నారనమాట. ఇంకా తను కూడా నేను హారతి ఇస్తుంటే గంట కొడతానని చెప్పేసి ఇంకా తను నా హ్యాండ్ కూడా పట్టుకొని తిప్పుతుంది. ఇంకా మా పాప అయితే పాపం అసలు డిస్టర్బ్ చేయలేదన్నమాట. మంచిగా ఏదైనా ఇలాంటి పూజలు ఉంటే చక్కగా కూర్చుంటుంది. అసలు ఇది ముట్టడం అది ముట్టడం అయితే అసలు చేయదు. ఇప్పుడు కూడా చూడండి చక్కగా హారతి కూడా తీసుకుంటుంది. చూడండి ఎంత చక్కగా హారతి తీసుకుంటా అంటది. ఇంకా దేవుడి దగ్గర మొక్కమని చెప్తే కూడా మంచిగా చక్కగా హ్యాండ్తో ఇలా ఇలా అని చెప్పేసి మొక్కుతుంది అనమాట. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా హారతి ఇచ్చిన తర్వాత మా హస్బెండ్తో అయితే కొబ్బరికాయ కొట్టించాను. దాని తర్వాత ఇంకా మేమైతే కిందికి వెళ్తున్నాము. ఇది అపార్ట్మెంట్ కదా, అక్కడ ఫ్లోర్లో అయితే కాల్చుకోలేము, అందరు కింద వెళ్ళి కాల్చుకుంటారు. ఇంకా మేము కూడా అయితే కిందికి వెళ్ళి చక్కగా సెలబ్రేట్ చేసుకున్నాము. మా పాపకి ఇది ఫస్ట్ అనమాట. యాక్చువల్గా లాస్ట్ ఇయర్ Diwali ఆమె ఇంకా చిన్నగా ఉండే కదా, ఆమె అయితే సరిగా ఏం చూడలేదు ఆ టైంలో. కాబట్టి ఇది ఆమెకి ఇంకా ఫస్ట్ అనుకోండి, ఆమె ఓన్గా ఎక్స్పీరియన్స్ చేయడం. ఇంకా తనైతే కొద్దిగా భయం కూడా పడుతుందన్నమాట. అది ఫస్ట్ టైం కదా చూడ్డము. ఫస్ట్ ఇంకా Diwali అంటే 2-3 డేస్ ముందే టపాకాయలు అన్నీ కాలుస్తారు కదా, క్రాకర్స్. వీటి సౌండ్ వినైతే ఆమె భయపడింది. మేమైతే ఎప్పుడైనా ఎవ్రీ ఇయర్ లక్ష్మీ అట్టబొమ్మలు అయితే కాలుస్తాము. కానీ ఈసారి అయితే తను భయపడుతుందని అయితే మేమైతే కాలవలేదన్నమాట. ఓన్లీ ఈ సురుసురు బత్తి ఇంకా ఫ్లవర్ పాట్ అవే తెచ్చుకొని కాల్చినాం అనమాట. అవైతే కొంచెం ఫస్ట్ అయితే కొంచెం భయపడింది. అండ్ తర్వాత తనకు చూపిస్తుంటే అయితే కొంచెం చూస్తూ చూస్తూ అయితే ఆడుకుంది తను కూడా బాగానే. ఇంకా తను కూడా ఎంజాయ్ చేసింది అనమాట. ఇంకా తన కోసం అయితే మేమైతే పాప బాంబ్స్ తీసుకొచ్చినాము. ఆమె అయితే ఫస్ట్ వాటికి కూడా ఫస్ట్ భయపడింది. ఇంకా తనకు చూపిస్తుంటే అయితే తనైతే ఫుల్ ఎంజాయ్ చేసింది. ఆమె వీటిని కింద పడేస్తూ. ఆ వీడియో ఉంటే కూడా నేను యాడ్ చేస్తాను.
ఇంకా ఇదన్నమాట మా Diwali celebration. హోప్ మీరు కూడా బాగా సెలబ్రేట్ చేసుకున్నారని కోరుకుంటున్నాను. మేమైతే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. హోప్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. Bye bye.